అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం భయాన్ని జయించడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో రకరకాలైనటువంటి భయాలు మనం వేధిస్తూ ఉంటాయి. అంటే భవిష్యత్తు ఏమైపోతుందో, చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ అవుతామో అవమో, లేకపోతే మానవ సంబంధాలను ఎలాగే కొనసాగించుకోగలుగుతామా, లేదా ఒంటరి అయిపోతామా, లేదా నా కెరీర్ ఏమైపోతుంది, లేదా భవిష్యత్తులో నేను ఏ విధమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, లేదా నాకు ఏదైనా ప్రాణహాని జరుగుతుందా, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదైనా జరిగిపోతుందా, ఇటువంటి భయాలు మనిషిని తరచూ వేధిస్తూ ఉంటాయి. ఈ భయాలు ఎప్పుడైతే పెరిగిపోయినాయో ఆటోమేటిక్గా ఆరోగ్యం అనేది పాడైపోతుంది. మానసికంగానూ బలహీన పడిపోతాం. ఎప్పుడైతే మానసికంగా బలహీన పడిపోయామో శారీరకంగా కూడా నీరసం వచ్చేటటువంటి పరిస్థితి, సరిగా నిద్ర పట్టకపోవటం, సరిగా తిండి తినకపోవటం, ఎవరితోనూ సఖ్యతగా ఉండలేకపోవటం, ఇవన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఏ మనిషి అయినా సరే ఈ భయాన్ని నుంచి బయటపడాలి అని అనుకోగలిగితే ఖచ్చితంగా అది సాధ్యమే. అది పెద్ద కష్టమైనటువంటి పనేం కాదు. ఏం చేయాలి? మనిషి సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. అంటే పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. ఏదేమైనా సరే భయం అంతా కూడా మన ఆలోచన నుంచి పుట్టిందే. ఇలా జరిగిపోతుంది, అలా జరిగిపోతుంది అంటే అంతా భవిష్యత్తు గురించి ఆలోచన, వాస్తవం గురించి మనం ఆలోచించకపోవడం, భవిష్యత్తు గురించి ఊహించుకోవటం, ఆలోచించటం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుందా అంటే ఖచ్చితంగా మన చేతిలో ఉండదు. నువ్వు ఊహించినటువంటి విధంగానే జరుగుతుంది అంటే నువ్వు ఇప్పటి వరకు నువ్వు జీవించినటువంటి జీవితంలో మనం ఊహించిన దానికి భిన్నంగానే జరిగింది. అందుకని మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవటం అనేది అలవాటు చేసుకోవాలి. దేనికి కూడా భయపడకుండా ధైర్యంగా ముందడుగేయటం అనేది నేర్చుకోగలగాలి. సో నీ మీద నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవటం, దేని గురించి అయితే నువ్వు భయపడుతున్నావో దాని కారణాలు, దాని మూలాలని నువ్వు అన్వేషించటం. అసలు నేను ఎందుకు భయపడుతున్నాను అనేటువంటి ఒక ప్రశ్న, ఏది నన్ను భయపెడుతుంది అనేటువంటి ప్రశ్న వేసుకొని ఆ సమాధానాలు రాపెట్టుకుని దాన్ని అధిగమించేటటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఈ భయం నుంచి బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అంటే ప్రజెంట్లో మనం జీవించడం అనేది నేర్చుకోవాలి. వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది మనం నేర్చుకోగలిగితే అన్నీ బాగుంటాయి, అన్నీ మారుతాయి. సో నీ ఆలోచన ధోరణి, నీకున్నటువంటి శక్తి సామర్థ్యాల మీద నువ్వు నమ్మకాన్ని పెట్టి దాన్ని సాధించుకునేటువంటి ప్రయత్నంలో నువ్వు ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఉదాహరణకి నిన్ను ఓటమి భయపెడుతుంది, నేను ఓడిపోతానేమో, లేదా ఎదుటి వ్యక్తులు నిన్ను డిసైడ్ చేస్తారంటే నిన్ను తీర్పునిస్తారేమో, నువ్వు చేసేటటువంటి పనులకి జడ్జిమెంట్ చేస్తారేమో అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అధిగమించడానికి చేయాల్సిన పని ఓడిపోకుండా నేను ఏం చేయాలి. సో ఓడిపోతే నేను ఓడిపోతానేమో అనే భయం నన్ను వేధిస్తున్నప్పుడు నేను ఓడిపోకుండా ఏం చేయాలి, ఏ ప్రయత్నం చేస్తే నేను గెలుస్తాను అనేటువంటి ఆలోచన మనకు వచ్చినప్పుడు ఆ ప్రయత్నాన్ని మనం ప్రారంభిస్తాం. సక్సెస్ అవ్వటానికి చాలా సుదీర్ఘమైనటువంటి సమయం పడుతుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. ఆ వెయిట్ చేసేటటువంటి క్రమంలో మనం చేయాల్సింది ప్రయత్నం చేయాలి. ప్రయత్నించిన వాళ్ళు ఓడిపోరు అనేటువంటి ఆ వాస్తవాన్ని గ్రహించి మనం నిరంతరం ప్రయత్నం చేయడం అనేది ప్రారంభించగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆ ఓటమి భయం నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కొత్త వ్యక్తులతో మనం కలవటం, కొత్త వ్యక్తులతో మాట్లాడటం, ఇదో భయం అని అనుకున్నప్పుడు అది ప్రాక్టీస్ చేయటమే. ఎవరైనా కనిపిస్తే మనమే కల్పించుకొని వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం, ధైర్యంగా సమాధానాలు చెప్పడం. కొంచెం సమయం పెట్టినప్పటికీ కూడా ఇది క్రమేపీ నువ్వు ప్రాక్టీస్ కనుక చేస్తే అందరితోనూ నువ్వు కలవటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మానవ సంబంధాల విషయంలో నేను ఒంటరి అయిపోతానేమో అనేటువంటి భయం కనుక ఉంటే నువ్వు ఒంటరి ఎందుకు అయిపోతావు? నీ ప్రవర్తన, నీ మాట తీరు, నీ వ్యవహార శైలి, ఎదుటి వ్యక్తికి నువ్వు ఇచ్చేటటువంటి విలువ, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది నువ్వు ఒంటరిగా మిగిలిపోవటానికి. సో అవన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకోగలుగుతూ వాళ్ళతో మనం ప్రవర్తించేటటువంటి తీరులో, మనం మాట్లాడేటువంటి తీరులో, లేదా ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకునేటువంటి తీరులో నువ్వు నిజంగా ఎదుటి వ్యక్తి గురించి మంచిగానే ఆలోచిస్తున్నావా, చెడుగా ఆలోచిస్తున్నావా? నువ్వు నిజంగా చెడుగా ఆలోచిస్తుంటే నిజంగా ఆ చెడు ఎదుటి వ్యక్తిలో ఉందా? ఇవన్నీ కూడా వాస్తవం అన్నదాన్ని మనం గ్రహించగలిగి దానికి అనుగుణంగా కనుక మనం మారగలిగితే ఈ ఒంటరితనం కూడా మనం వేధించేటటువంటి పరిస్థితులు. సో నీ కెరీర్ బాగుండాలంటే నువ్వు కష్టపడాలి, నువ్వు ఏదైనా సాధించాలంటే నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు నువ్వు పెంచుకోవాలి. ఇవన్నీ మన చేతిలోనే ఉన్నాయి. సో భయాన్ని ఆత్మవిశ్వాసంతోనే జయించగలం, మన ఆలోచన తీరుని మార్చుకోవడంతో సాధించగలుగుతాం. అలాగే ఎంత పెద్ద లక్ష్యమైనా సరే చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా ఈ భయాన్ని నుంచి మనం బయటపడగలుగుతాం. అలాగే నీకు నచ్చినటువంటి వ్యక్తులు నీ శ్రేయస్సు కోరుకుంటారు అని నీకు అనిపించినటువంటి వ్యక్తులతో నీ భావాలను పంచుకో, నీ భయాన్ని వాళ్ళతో పంచుకో, చక్కటి సలహాలు తీసుకో, సూచనలు తీసుకో, సపోర్ట్ తీసుకో. లేదా ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి విపరీతమైన మానసికమైనటువంటి బాధపడుతూ ఉంటే నిపుణుల్ని కలవటం, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం, ముందుకెళ్ళడం అనేది మనం చేయాలి. జీవించడానికి భయం వేస్తుంది, బాబో నా జీవితం ఏమైపోతుందో అనేటువంటి ఆలోచన ధోరణి నుంచి మనం ఎంత త్వరగా బయటపడగలిగితే అంత త్వరగా మనం మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఏం కావాలంటే అది సాధించగలుగుతాం. ఇవన్నీ కూడా మన యొక్క ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవటంలో, అంటే శారీరకమైన ఆరోగ్యం, మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని మనం జాగ్రత్త తీసుకొని తగినంత సమయం నిద్రపోవటం, విశ్రాంతి తీసుకోవటం, ప్రశాంతంగా ఉండగలగటం, ప్రతి దాంట్లోనూ మంచిని చూసేటటువంటి ఆలోచన ధోరణికి మనం రావటం. ఎప్పుడైతే నువ్వు మంచిని చూసేటటువంటి ప్రయత్నం చేస్తావో నువ్వు నీ యొక్క ఆలోచనలు మంచిగా ఉంటాయి, నువ్వు చేసేటటువంటి పనులు కూడా మంచిగానే ఉంటాయి. మన ఎదుటి వ్యక్తిలో ఒక్కొక్కసారి ఒక వ్యక్తిని మనం పాజిటివ్గా చూస్తే అతనిలో ఉన్నటువంటి అన్ని పాజిటివ్ అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎదుటి వ్యక్తిని నెగిటివ్ దృష్టితో కనుక చూస్తే ప్రతిదీ మనకి అది తప్పుగాను నెగిటివ్గాను కనిపించే పరిస్థితి. అంటే మనం చూసేటటువంటి కోణం ఎలా ఉంది ఎదుటి వ్యక్తిని, లేదా ఏ సమస్యనైనా సరే మనం చూసేటటువంటి కోణం ఎలా ఉందన్న దాని మీదే అది మనం భయపెట్టడం కానీ లేదా ధైర్యంగా ముందడుగు వేయడం కానీ జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి భయం అనేది ప్రతి మనిషికి ఉండాలి, తప్పేం లేదు. కానీ అది దానికి ఒక పరిధి ఉంటుంది. నిజంగా భయం ఉంటేనే కదా డ్రైవింగ్ చాలా జాగ్రత్త చేస్తాం, యాక్సిడెంట్ అవుతుందేమో. వంట చేసేటప్పుడు కాలుతుందనేటువంటి భయం ఉన్నప్పుడే జాగ్రత్తలు తీసుకుని వంట చేస్తాం. చదువుకుంటున్నప్పుడు ఫెయిల్ అయిపోతానేమో అనేటువంటి భయం ఉన్నప్పుడు మాత్రమే మనం దృష్టి పెట్టి, శ్రద్ధ పెట్టి, ఫోకస్ పెట్టి చదువుతాం. అలాగే ఈ భయం అనేది ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఆ మితి మీరిపోతే అది నీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలని బయటికి తీయకుండా ఉపయోగపడుతుంది, లేదా నీ జ్ఞానాన్ని, నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకోకుండా అది బయటికి తీయకుండా ధైర్యంగా ముందడుగు వేయకుండా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఈ భయాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో చూసుకోండి. భయం ఎంతవరకు ఉండాలో అంతవరకే చూడండి. ఆ భయం నిన్ను నీ యొక్క బలహీనత కింద మారిపోకుండా దాన్ని ఒక బలం కింద నువ్వు ఉపయోగించుకొని జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ముందడుగేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ ఆలోచన ధోరణి మార్చుకోండి, సలహాలు తీసుకోండి, సపోర్ట్ తీసుకోండి, ధైర్యంగా ముందడుగేయండి, కంఫర్ట్ జోన్ని విడండి, కొత్త వ్యక్తులతో కలవండి, మంచి మాట తీరు, మంచి ప్రవర్తన మీరు అలవాటు చేసుకుని నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకెళ్తే ఈ భయం నిన్ను పెద్ద ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.